ఒకానొక సమయంలో ఒక రాజు కుక్క తోక వంకరగా తిన్నగా చేయాలి, ఏం చేయాలి అని కింద ఉన్న మంత్రులకి వాళ్ళందరికీ కూడా టాస్క్ ఇచ్చేశాడు. అబ్బాయి మొత్తానికి ఎవరో ఒక రాజు తన కింద ఉన్న మంత్రులకి వీళ్ళకి ఆజ్ఞ ఇచ్చాడు, అబ్బాయి కుక్క తోకర్ని తిన్నగా చేయాలి, దీనికోసం ఏం చేస్తారు చెప్పండి అంటే ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క రకంగా చేసుకుంటూ వచ్చారు. ఒకళ్ళేమో తోకకి స్కేల్ కట్టి వదిలేశారు ఓ 3 నెలలు, తిన్నగా ఇద్దేమో తోక అని. ఇంకొకళ్ళేమో ఇనపగుండు కట్టేశారు. మొత్తానికైతే ఒక్కొక్క రకం ఒక్కొక్కటి చేసేశారు. ఈ లోపల ఒక ఆయన దానికి ఏం చేశాడు, తిండి పెట్టకుండా ఆఫ్ చేసేసాడు. పెట్టాడు, ఊపిరి పీల్చుకోవటానికి బతికి ఉండగలిగే అంత తిండి మాత్రం పెట్టాడు. 3 నెలల తర్వాత ఎవరి కుక్క తోక తిన్నగా అయింది చూద్దామని చెప్పేసి అందరినీ పిలిపించేస్తే ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క ప్రయత్నం చేశారు. ఈ స్కేలు కట్టిన ఆయన ఉన్నాడు కదా, అప్పుడు దాకా 3 నెలలు ఆ స్కేలు తోకకి అంటగట్టాడు. స్కేలు ఉన్నంతకాలం అది తిన్నగానే ఉంది. ఎప్పుడైతే ఆ స్కేలు కట్టిన ఆ దారం ఏంది ఉపదీశాడో తోక ఎప్పటిలాగానే వంకరకు వచ్చేసింది. లాభం లేదు, ఇది పని చేయలేదు అనుకున్నాడు. ఇంకొక ఆయన ఇనపగుండు కట్టాడు కదా, ఆ ఇనపగుండు కాస్త ఉపదీస్తేసరికి ఎప్పటిలాగానే కుక్క తోకరు వంకరయింది. ఇంకొక ఆయన అసలు ఆహారం పెట్టకుండా మానేశాడు కదా, ఆయన ఇదిగోండి మా కుక్క తోకని నేను సాఫీగా చేశాను చూడండి అని తీసి చూపించాడు. చూపిస్తే ఏముంది, నిజంగా ఆ కుక్కకి తోక తిన్నగానే ఉంది, ఏ వంకర లేదు. అదేంటి అసలు ఇది బతికిందా చచ్చిందా అని చూస్తే బ్రతికే ఉంది, కొన ఊపిరితో ఉంది. ఏంటి ఇట్లా ఎందుకు చేశావంటే అప్పుడు చెప్పాడయ్యా, కుక్క తోక తిన్నగా ఉండాలి అంటే ఇదిగో దాని పరిస్థితి ఇట్లాగే ఉండాలి. దాని ఒంట్లో ఏమాత్రం కొంచెం శక్తి వచ్చినా, ఏది ఊపిరి కంటే కొంచెం ఎక్కువ శక్తి వస్తే దాని తోక ఊపటం ప్రారంభిస్తుంది. మనుషుల యొక్క స్వభావం కూడా ఇట్లాగే ఉంటుంది. వాళ్ళకు కొంచెం డబ్బు వస్తే, కొంచెం అధికారం వస్తే, కొంచెం బలగం వస్తే, కొంచెం బలం వస్తే చాలు, ఇక వాళ్ళ తోకర వంకర పోతుంది, వాళ్ళ బుద్ధి వంకర అవుతుంది, వాళ్ళ ఆలోచనలు కూడా వంకర వంకరగా ఉంటాయి. కాబట్టి ఇది మనిషి యొక్క తత్వం. అందుకే దేవుడు మనిషికి ఎంతైతే కావాలో అంత మాత్రమే ఇస్తూ ఉంటాడు. ఎక్కువ ఇస్తే ఏమవుతాడు, వాళ్ళ బుద్ధి వంకర పోతుంది. అందుకనే దేవుడు కొంచెం వరకే ఇస్తాడు. ఇది మనిషి యొక్క మనస్తత్వం అని చెప్పాడంట.